Welcome to my channel. స్త్రీలకు ముఖం మీద కురుపులు కానీ, మచ్చలు కానీ, నల్లటి చారలు కానీ ఉండడం వల్ల వాళ్ళు ఎన్నో డబ్బులు వృధా చేసి రకరకాల క్రీములు అప్లై చేస్తూ ఉంటారు. ఒక్కోసారి అది బెడిసి ఇంకా ఎక్కువయ్యే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి అలా డబ్బులు వృధా కాకుండా మన ఇంటిలోనే ఒక అద్భుతమైనటువంటి పేస్ట్ తయారు చేసుకొని అప్లై చేసినట్టయితే అలాంటి నల్ల మచ్చలు కానీ, కురుపులు కానీ, చారలు కానీ పోయే అవకాశం చాలా వరకు ఉంది. అయితే మనము ఒక రెండు చెంచాలటువంటి బియ్యపు పిండి, అలాగే ఒక చిటికెడు పసుపు, ఒక చెంచా పాలు పోసి ఒక పేస్ట్ లాగా తయారు చేయాలి. అలాగే వీలైతే కొన్ని గులాబీ రేకులను కూడా మెత్తగా నలిచి అందులో వేసి అప్లై చేయాలి. అప్లై చేసిన తర్వాత ఒక ఇరవై నిమిషాలు ఆరనిచ్చి చిన్నగా ఇలా గుండ్రగా రుద్దుతూ అదంతా తీసివేసి గోరువెచ్చటి నీళ్ళతోని శుభ్రంగా కడుక్కొని ముఖాన్ని గుడ్డతో అదిగినట్టయితే, అలా మనం వారానికి రెండు సార్లు చేసినట్టయితే మనకు తప్పకుండా ఈ యొక్క నల్ల మచ్చలు పోతాయి. కాబట్టి మీరు అందరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసినట్టయితే మీకు నెక్స్ట్ ప్రమోషన్ వచ్చి మీకు ఇంకా కొత్త కొత్త వీడియోలు, కొత్త కొత్త టెక్నిక్స్ అందే అవకాశం ఉంటుంది. Thank you very much.